మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. నీ కుటుంబంలో గర్విష్ఠురాలుగా ఉండకు. నీ పిల్లల పట్ల కానీ, నీ భర్త పట్ల కానీ, నీ తల్లిదండ్రుల పట్ల నువ్వు గర్వాంధుడిగా ఉండొద్దు. గర్విష్ఠుడిగా ఉంటే ఏమవుతుందట? ఘనత రాదు నీకు. ఏమవుతుందట? ఎవని గర్వం వాని తగ్గించేస్తుందట. ఏమవుతుంది? తగ్గించేస్తుంది. ఎదగలేవు, అభివృద్ధి పొందలేవు. కుటుంబంలో నీకు మంచి పేరు ఉండదు, దేవుని సంఘంలో ఉన్న మంచి పేరుండదు, స్నేహితుల మధ్య ఉన్న మంచి పేరుండదు, నువ్వు పని చేసే దగ్గర కూడా నీకు మంచి పేరుండదు. ఎందుకో? వాడు మంచోడు కదా, మంచిది, అమ్మో పెద్ద గర్వం ఉంటుంది ఆమెలో, నేనే పెద్దోని పెద్దదాన్ని, నా అంత చమత్కార మాటలు ఎవరికి రావు, నా అంత జ్ఞానం ఎవనికి లేదు, నా అంత చదువు ఎవనికి లేదు, నా అంత బలము ఎవనికి లేదు, నాకొచ్చే డబ్బు ఎవనికి రాదన్న గర్వం వచ్చిందా ఏదో ఒక దినమున పతనం అయిపోతావు. జాగ్రత్త. హల్లెలూయా. నా అంత bibel చదవడు ఎవరు చదవడు, నా అంత ప్రార్థన ఎవరు చేయరు అన్న ఆలోచన నీలో పుట్టొద్దు. ఇదే గర్వం. నాకున్న టెక్నాలజీ, ఆలోచన, తలంపులు, మైండ్ ఎవనికి లేదు అన్నది పుట్టొద్దు నీలో. ఇదే గర్వం. అణిచివేస్తే తగ్గించబడతావు, పాతాళానికి వెళ్ళిపోతావు. జాగ్రత్త. గర్వము మహా డేంజరు. గర్వం ఉండొద్దు అంటా ఉన్నాడు దేవుడు. నీ గుడారములో, నీ దేహం అనే గుడారములో కనుక గర్వం ఉంటే విడిచిపెట్టు. గర్వం మంచిది కాదు. గర్వము నాశనానికి నడుపుతుంది. గర్వము తగ్గించేస్తా ఉంది. గర్వము నన్ను నిలవ నిలపలేదు, ఎన్నట్టుకున్నా నేను పడిపోతావు. పాపాన్ని కూడా దారి తీస్తుంది గర్వము. హల్లెలూయా. తీస్తుందా తీయదా? తీస్తుంది. ఓ భక్తుడు ఒక ఆయనకి చెప్పాడంట, ఏం బాబు ఈ మధ్య ఇట్లా తిరుగుతున్నావు, ఇదేమన్నా అని అడిగాడంట. ఆయన చెప్పాడంట ఏమని? ఆ భక్తుడే yesanna. ఏమని చెప్పాడంటే ఈయనే, ఇదిగో నా మీద ఒక నిందేశారన్నా. ఏ నిందేశారా? ఏ నిందంటే, ఆ ఇంట్లో ఉన్న అక్క ఆంటీ ఉంది కదా, చేయని నేరం నాకు అంటగట్టి ఆమెకు నాకు సంబంధం పెట్టారన్నా అన్నాడట. సేవకుడు ఏమన్నాడు? పోనీలేరా, ఎన్నో నిందల అవమానాలు మనకు వస్తాయి ప్రభు పిల్లలమైనందుకు, సహించి వదిలే అన్నాడట. వీళ్ళలో ఒక గర్వం వచ్చేసింది. ఏదైతే నా మీద వేసిర్రో అదే చేసి చూపిస్తానడట. ఏమన్నాడు? ఏ పాపం అయితే అంటగట్టారో అదే చేస్తానడట. ఏం చేశాడు వీడు? గర్వముతోని, కోపముతోని, అహంకారంతోని వెళ్ళి వ్యభిచారం చేశాడు. వ్యభిచారం చేస్తే రోగం వచ్చింది, చచ్చిపోయిండు. హల్లెలూయా. ఏ నీకు బుద్ధి లేదు, బలం లేదంటే, ఏ నా బలం చూపిస్తాను, అది అవసరం లేదా, లేదు పోవయా అనాలి. రెచ్చిపోవద్దు.
అందుకనే ఎవని గర్వం వాడిని ఏం చేస్తుందట? తగ్గించేస్తుంది. నువ్వు హెచ్చించబడవు, దేవుళ్ళు అభివృద్ధి పొందవు, కుటుంబములో అభివృద్ధి ఉండదు, పని దగ్గర అభివృద్ధి ఉండదు, అన్నీ తగ్గిపోతాయి. ఎప్పుడో గర్వాంధుడిగా ఉంటే. గర్విష్ఠురాలుగా ఉండొద్దు. ఉన్నారా? ఉంటే మానండి. హిందీ మాట్లాడినా, ఇంగ్లీష్ మాట్లాడినా, telugu మాట్లాడినా, ఏది మాట్లాడినా మనలో ఏముంటొద్దు? గర్వం ఉంటుంది. ఒక నత్తి నత్తిగా మాట్లాడతాడు, నేనెంత బాగా మాట్లాడుతున్నానో చూడు, వీడు నత్తోడురా అన్న గర్వము నీలో ఉండొద్దు. వీడు నల్లగా ఉన్నాడు డాంబర్ రోడ్ లెక్క, నేను తెల్లగా ఉన్నాను తాటికాయ లెక్క అని గర్వము నీలో పుట్టొద్దు. వీడు పొట్టిగా ఉన్నాడు, నేను పొడుగ్గా ఉన్నాను అన్న గర్వము నీలో ఉండొద్దు. హల్లెలూయా. నిన్ను భూమి మీద ఉన్న సకల జనులను కలగజేసింది ఎవరు? యేసు ప్రభు కలగజేసినాడు.